రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా, రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి ఇప్పటికే 2 ఏళ్ళు అయితే అయిపోయిందనమాట. 2 ఏళ్ళు పూర్తయినా కనీసం వేతన సవరణ సంఘాన్ని కూడా ఏర్పాటు చేయలేని పరిస్థితి అయితే ప్రభుత్వం దగ్గర ఉందని చెప్పేసి సో ఉద్యోగ సంఘాలు అయితే అంటున్నాయి. పదవి విరమణ చేసిన ఉపాధ్యాయులకు గ్రాడ్యుటీ, కమ్యూటేషను, సరెండర్ లీవ్ బకాయిలు చెల్లించడం లేదు. ఉపాధ్యాయులకు బోధనత కార్యక్రమాలు పెరిగిపోతున్నాయి. P4 కార్యక్రమాన్ని టీచర్లకు నిర్బంధం అయితే చేయరాదు. నూతనంగా అప్గ్రేడ్ అయిన పోస్టులకు వెళ్ళిన ఉపాధ్యాయులకు వెంటనే జీతాలు చెల్లించాలి. వీటితో పాటు ఏకీకృత సర్వీస్ నిబంధనల సమస్యలు పరిష్కరించాలి, అసంబద్ధాలు తొలగించాలి. సో ఇలా అనేక విషయాలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం ఎక్కడ కూడా పెడచెవిన అయితే పెడుతుంది. ఇలా చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగ సంఘాలు అయితే చూస్తూ ఊరుకో అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. రాష్ట్ర స్థాయిలో ఆందోళన అయితే జరగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి వెంటనే కమిషన్ అయితే ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.